నేరెళ్ళ బాధితుల పేరు కోల హరీష్. నేను నిన్న ఒక వీడియో పెట్టడం జరిగింది. ఇది బండి సంజయ్ గురించి నేను మాట్లాడడం జరిగింది. గిరీష్ దారమణి అని చెప్పేసి ఆయన మీద దాడి ఘటనలో ఆయన గత రెండు మూడు సార్లు మా నేరెళ్ళ ఇష్యూ గురించి సంజయ్ క్వశ్చన్ చేయడం జరిగింది. నేరెళ్ళ కేసులో ఎస్సీ కమిషన్ అమ్ముడు పోయిందని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఆయన పైన దాడి జరిగింది కాబట్టి దాడితో మాట్లాడుతూ నేను నేరెళ్ళ కేసులో ఎస్సీ కమిషన్ అమ్ముడు పోయిందనే విషయాన్ని నేను సంజయ్ అన్నను క్లియర్గా అడగడం జరిగింది. ఈ వీడియోలో సంజయ్ అన్నను కానీ ఎక్కడ నేను బెదిరించినట్టు కానీ ఏదో చేసినట్టు కానీ చేయలే. నేరెళ్ళ సంఘటన జరిగినప్పుడు బండి సంజయ్ అన్నను నమ్మి నిలబడ్డాము. నేరెళ్ళ సంఘటన జరిగినప్పుడు మేము గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నప్పుడు మా దగ్గరికి సంజయ్ అన్న వచ్చి కేసును టేకప్ చేస్తా, మీరు నా మాట మీద నిలబడి ఉంటే మీరు ఎటు పోవద్దు, మీరు ఎటు వినగానే రేపు ప్రొద్దున ఈ గవర్నమెంట్ ఉల్టా అయితే నా జీవితం ఖరాబ్ అయితే మీరు నా మాట మీద నిలబడతారా అంటే నేను కేసు కొట్లాడతా అని చెప్పింది వాస్తవము. ఆయన చెప్పిన మాటకు మేము కట్టుబడి ఉంటే అదే రోజు ఆయన చేతిలో చేతేసి ప్రమాణం చేసినాము. నేరెళ్ళ సంఘటనలో మాకు న్యాయం జరిగేదాకా మేము ఎక్కడికి పోము, కం కంపల్సరీ మీ వెంట ఉంటామని చెప్పడం జరిగింది. నేరెళ్ళ సంఘటన జరిగిన తర్వాత రాబోయే తర గడిచిన కాలంలో ఎస్సీ కమిషన్ వచ్చింది. ఎస్సీ కమిషన్ అప్పుడు క్షేత్రస్థాయిలో కొట్లాడింది ఈయననే, క్షేత్రస్థాయిలో తీసుకొచ్చింది ఆయననే. తీసుకొచ్చినప్పుడు ఎస్సీ కమిషన్ అనేది నేరెళ్ళలో ప్రజాకోర్టు పెట్టింది. ప్రజాకోర్టు పెట్టి ఏమన్నది, ఎవరైతే ఎస్పీ విశ్వజిత్ కంపాటి ఉన్నాడో, ఎస్ఐ రవీందర్ ఉన్నాడో, కానిస్టేబుల్ ఉన్నారో వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకొని బాధితులకు ఎక్స్గ్రేషియా కానీ ప్రభుత్వం కానీ ప్రకటించాలని చెప్పింది. ఆ ఎస్సీ కమిషన్ రిపోర్టు ఎనిమిది సంవత్సరాలు గడుస్తుంది, ఇంతవరకు రాలేదు. నేను ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి సంజయ్ అన్నను చాలా సందర్భాల్లో అడిగినా, అన్న నేరెళ్ళ కేసు ఎట్లా, మా పరిస్థితి ఎట్లా, బాధితుల మందరం ఆగమం అయిపోతున్నామన్నా, మా బతుకు తెరివేందన్న అంటే, హరీష్ మేము కేసు జరిగినప్పుడు నా మాట నమ్మి నిలుస్తున్నారు, ఇష్యూను బయటకు తీసుకొచ్చిన ఇంట్లో మీకు ఆర్థిక సాయం చేసి మిమ్మల్ని ఆదుకోనని చెప్పిండు. ఆయన మాటను నమ్మినాం, ఆయన మాట కట్టుబడి ఉన్నాం. ఈరోజు ఇప్పుడు ఆయన గురించి కొట్లాడినప్పుడేమో మేము మంచిగా కనబడ్డాము. ఇప్పుడు ఈ ఆయన ఈ ఎస్సీ కమిషన్ అమ్ముడు పోయిందన్నా మరి మాకు ఎప్పుడు ఎట్లా న్యాయం చేస్తామని అడిగితేనేమో ఈరోజు ఒక చిల్లర వాళ్ళకు బీర్లు బిర్యానీలు తినిపించుకుంటా చిల్లర నా కొడుకు, నా కొడుకు అంత వయసు కూడా లేదు, వాడు వంశారెడ్డు, వాడు తోడకలు తీస్తాననుకుంటా వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. అరే నేరెళ్ళ సంఘటన జరిగినప్పుడు నువ్వు ఎక్కడున్నావురా, నువ్వు నీతో మాట్లాడించినోడు ఎక్కడున్నాడు రా? బండి సంజయ్ నాకు తెలియదా, బండి సంజయ్ నాకు తెలియదా? నేరెళ్ళ సంఘటన జరిగినప్పుడు నువ్వు ఏడున్నావురా? నేరెళ్ళ సంఘటన జరిగినప్పుడు నేరెళ్ళ సంఘటనలో బండి సంజయ్ మాతో మాట్లాడిన మాటలు, మేము ఆయనతో మాట్లాడిన మాటలు నీకేమైనా తెలుసా?
చెప్పు, సమాధానం చెప్పురా. ఇష్టం వచ్చినట్టు ఫేస్బుక్లో వాట్సాప్లలో ట్రోల్ చేస్తే అయిపోతుంది అనుకున్నావా? నా దగ్గర ప్రతిదీ ఆధారంతో సహా ఉన్నది. నేను సంజయ్ అన్న కనుక కంపల్సరీ బయట పెట్టమంటే నేను కంపల్సరీ బయట పెట్టడానికి సిద్ధంగా ఉన్నా. ఆయనకు కూడా తెలుసు, ఇష్యూ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన ఏం మాట్లాడాడు, మేమేం మాట్లాడుతున్నామో ప్రతి విషయం నా దగ్గర ఎవిడెన్స్తో సహా ఉన్నది. నేను ఇప్పుడు ఆయన అడిగేది ఒకటే, మాకు అన్యాయం జరిగింది, ఎస్సీ కమిషన్ రిపోర్ట్ ఇయ్యు, హైకోర్టులో సీరియస్గా కేసు నడుస్తుంది. మరి అప్పుడు నేరెళ్ళ కేసులో సీరియస్గా అయినా పార్టిసిపేట్ చేసి మమ్మల్ని బయటకు తీసుకొచ్చినప్పుడు కొట్లాడుతా చెప్పినప్పుడు ఎస్సీ కమిషన్ నేను అడగకపోతే ఎవరు అడుగుతారా? వంశీ సమాధానం చెప్పరా నువ్వు? ఎవరన్నా నీకు చెప్పమని చెప్పింది? వాస్తవాలు బయటకు తీద్దాం, అన్ని వాస్తవాలు ఉన్నాయి నా దగ్గర. పైసలు ఇచ్చిండు పైసలు ఇచ్చిండు ఎవరు పైసలు అడిగింది? బండి సంజయ్ నేను పైసలు అడిగినారా? సంజయ్ అని చెప్పారు పైసలు ఇచ్చిండు అని నాకు ఇష్టం వచ్చినట్టు ఆరోపణ చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు బిడ్డ. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పడే ప్రసక్తి లేదు. పైసలు ఇచ్చిండని ఆరోపణ చేస్తే ఏ రకంగా ఇస్తాడు? ఏ రకంగా ఇచ్చిండు ఆయన? దేని గురించి ఇచ్చిండు ఆయన? ఏ మాట మాట్లాడుతూ మేము ఏ మాట కట్టుబడి ఉంటే ఇలా మాట మాట్లాడుతున్నా ఆయన కదా మాట్లాడాల్సింది. నువ్వెవర్రా చిల్లర కొడుకా, నువ్వు నా గురించి మాట్లాడేంద్రా? నేను బహిరంగ చర్చకు సిద్ధము ఇప్పటికైనా. నేరెళ్ళ కేసులో ఎస్సీ కమిషన్ అమ్ముడు పోయిందనే విషయము బీజేపీతో పాటు ప్రతి పార్టీకి తెలుసు. ఇలా నేరెళ్ళ కేసు నిర్వీర్యమైందని ఎవరి ఎవరి వల్ల జనానికి తెలియదా? ఎనిమిది సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నాం, ప్రజలకు తెలియదా? ఎవరు నీరు ఖర్చు నేరెళ్ళ కేసు అనేది? ఇలా పైసలు తీసుకున్న పైసలు తీసుకున్నట్టు ఎవరు పైసలు ఇచ్చింది? బండి సంజయ్ ఎందుకు పుణ్యానికి ఇచ్చిండా నాకు? బండి సంజయ్ పుణ్యానికి ఇచ్చిండా? ఆయన ఇచ్చిన పైసలతో నేను లాడ్జీలు కట్టుకున్నా, బిల్డింగ్లు కట్టుకున్నా, లేకపోతే టొయోటా ఫార్చునర్లు కొనుక్కున్నా? ఎవరో మీతో చెప్పమని మాట్లాడి చెప్పండి, ఎవరో యూజ్లెస్ ఫెలో. నేను ఇప్పటికి కూడా కట్టుబడి ఉన్నా సంజయ్ అన్న, ఇట్లాంటి చిల్లర వ్యక్తులతో మాట్లాడించి నీ క్యారెక్టర్ దెబ్బ తీసుకోకు. ఎనిమిదేళ్ళు నేను నమ్మినా, ఎనిమిదేళ్ళు నీ మాటకు విలువిచ్చిన, ఎనిమిదేళ్ళు నువ్వు ఎట్లా చెప్తే అట్లినా, ఎనిమిదేళ్లలో ఎలక్షన్ ప్రచారం నువ్వు ఎట్లా తిరిగిమంటే అట్లా తిరిగినా, నీకోసం కూడు గుడ్డ అన్ని మానేసి నీ ఇంటికాడ ఉన్నా. ఏ ఒక్క రోజైనా నువ్వు నన్ను తిన్నావని అడిగినావా? ఏ రోజు కూడా అడగలే. ప్రతి ఎలక్షన్ ప్రచారంలో నేరెళ్ళ హరీష్ నా తమ్ముడు నా బాధితులు అని చెప్పేసి ప్రతి స్టేజ్ ఎక్కించినావు. కరీంనగర్ నుంచి మొదలు పెడితే హైదరాబాద్ జిహెచ్ఎంసీ లాగా ప్రచారం చేయించినావు. ఏ ఒక్క రోజైనా నన్ను ఎందుకు తీసుకోపోతావు నేను అడిగినా? నాకు అన్యాయం చేసినప్పుడు న్యాయం చేసడానికి వచ్చిండు, నాకు న్యాయం చేస్తాడని నమ్మకం కలిగించిండు, అందుకే నిలబడ్డా అని చెప్పేసి నిలబడ్డా. సమాధానం చెప్పు సంజయ్, నాకు చిల్లరగలతో ఏందన్న నాకు? నీకు నాకు కదా, నేను నీ గురించి మాట్లాడుతున్నా, నా గురించి మాట్లాడాలి కదా. ఇష్యూ జరిగినప్పుడు నీకు నాకు కదా తెలిసింది. ఆ రోజు నువ్వు ప్రమాణం చేయించుకోలేదన్నా? కేసు నుంచి బయటకు పోతే మళ్ళీ నాకు నా జీవిత సర్వస్వం నువ్వు ప్రమాణం చేయించుకోలేదన్నా? ఇదే కేటీఆర్ మమ్మల్ని పరామర్శించడం కోసం వేములవాడ ఆసుపత్రిలో కట్టే రాత్రి పన్నెండు గంటలకు మా దగ్గరికి వచ్చి, మీరు రేపు కేటీఆర్ వస్తుండు, మీరు ఏం మాట్లాడద్దు, మీరు ఏం మాట్లాడినా మళ్ళీ మిమ్మల్ని తీసుకుపోయి చంపుతారు, అనేక రకాల ఇబ్బంది పెడతారు, హరీష్ నేను బయటకు తీసుకొచ్చినా మిమ్మల్ని కాపాడి అదేవిధంగా మీకు న్యాయం చేస్తాను చెప్పింది మీరు కదన్నా.
ఆ రోజు కేటీఆర్ వస్తే అడ్డుకునే ప్రయత్నం చేసింది మేము కదా. ఆ రోజు నువ్వేం మాట మాట్లాడమంటే నేను ఆ రోజు ఆ మాట మాట్లాడినా. నా జీవితంలో రాజకీయం కూడా ఎప్పుడు నేను నిలవలే. ఈ నేరల ఇష్యూ స్టార్ట్ అయినప్పటి నుంచి నీ మాటలు ఎప్పుడైతే నమ్మినో అప్పటి నుంచి ఇప్పటి వరకు నీ మాటలు నా నోటి నుంచి వచ్చేసినాయి. ఏ ఒక్కరోజు కూడా నీ మాట దాటిపోలే నేను. ఈ రోజు నాకు అన్యాయం జరుగుతుందన్న ఎస్సీ కమిషన్ రిపోర్ట్ కావాలని అంటే ఇంత బలం చేసే ప్రయత్నం చేస్తున్నావా? ఇది నీకు న్యాయమేనా? అదే బీజేపీ కార్యకర్తలు, అదే బీజేపీ నాయకులు అడుగుతున్నా, మీరందరూ నా సమస్య ఉన్నారు, సమస్య చూసి నేను సంజయ్ దగ్గరికి ఎన్నిసార్లు తిరిగినా, ఎన్ని చుట్లు తిరిగినా, సంజయ్ అన్న ఏ ఊరికి పోతే ఆ ఊరికి వచ్చినా, ఎక్కడ పోతే అక్కడ ఉన్నా, ఏ ధర అయితే ఆ ధర కాడ నేనున్నా. నా పనులు అన్ని విడిచిపెట్టుకొని ఎవరి కోసం చేసినా? నీ కోసం చేయలే, నీ కోసం నేను నిలబడలే. ఈ రోజు నాకు ఆవేశం వచ్చింది, నాకు న్యాయం జరుగుతలే. ఎనిమిది ఏళ్ళ నుంచి నాకు నా తడిగిరి ప్రయోగించి మా జీవితం సర్వనాశనం అయితే, మాకు ఇంకా న్యాయం జరిగితే న్యాయం చెప్తా నువ్వు తీసుకుపోయి ఇంకా నువ్వు అన్యాయం చేస్తే మరి ప్రశ్నించకపోతే ఎవరు అడగాల మేము? మాకు సమాధానం ఎవరు చెప్తారు? ఈ చిల్లర నా కొడుకులతో మాట్లాడిస్తే నీ విలువ అవుతుంది సంజయ్ అన్న. నీ మీద గౌరవం ఉంది, ఇప్పటి కూడా నేను చాలా విధాలుగా ఓపిక పడుతున్నా. కేసు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి ఆధారం నా దగ్గర ఉంది. నేను ఏదైనా తప్పు చేసినట్టుంటే దేనికంటే దానికి సిద్ధం. ఇట్లాంటి బాధ చేసే పని చేస్తే మాత్రం భవిష్యత్ కార్యంలో చాలా సీరియస్గా ఉంటుందన్నా. నేను ఇచ్చిపెట్ట నా కుటుంబ సభ్యులతో నువ్వేం మాట మాట్లాడావు, ఇప్పుడు ఏం మాట మాట్లాడావు, ప్రతిసారి నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వేం మాట మాట్లాడావు, ప్రతి ఒక్కటి నా దగ్గర ఉన్నదన్నా. ప్రతి ఒక్కటి తెలుసు. నీ దగ్గర ఉన్న కార్యకర్తల నుంచి మొదలుకుంటే నేను నన్ను చూస్తే ప్రతి కార్యకర్తకు తెలుసు అన్నా. వీడు వంశీగాడు ఎవడన్నా చిల్లర కానీ ఎవడో నాలుగు మాటలు చెప్పి పంపిస్తే భయపడతా అనుకుంటున్నా? బహిర్గతం చేద్దాం. అవసరమైతే బీజేపీలో ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎంపీలు చాలా మంది ఉన్నారు, పెద్దల దగ్గరకు పోదాం. మీరు నేరల కేసులో మీరు చేసినది ఏందో నేను చేసిన తప్పేందో చూపిద్దాం. బహిర్గతంగా చర్చకు సిద్ధం. నేను ఎక్కడికంటే అక్కడికి. పైసలు ఇచ్చిర్రు పైసలు ఇచ్చిర్రు, ఎవరు నాకు పైసలు ఇచ్చింది? పైసలు ఇచ్చింది ఎవడు? నిన్ను నమ్ముకొని నిలబడ్డప్పుడు నీ బాధ్యత కదా పెట్టాల్సింది. నేను నమ్ముకున్నప్పుడు నువ్వు కొట్టాల్సిన బాధ్యత నీదే కదా, నీది కదా సంజయ్ అన్న. మరి ఎవడు పెట్టాలి? మా మాకు అన్నం పెట్టవా, ఇంకోళ్ళు పెడితే అద్దటవా? కేటీఆర్ ప్రభుత్వం ఉద్యోగం ఇస్తాంటే అద్దంటివి, ఆర్థికంగా ఆదుకుంటే అద్దంటివి, మూడు ఎకరాల భూమి ఇస్తాంటే అద్దంటివి, మరి అన్ని రకాలుగా అద్దాలు నువ్వు మాకు న్యాయం చేస్తాను మాట ఇత్తివి. మరి ఏది నీ న్యాయం? ఇట్లా అడిగితే తప్ప, ఇట్లా అడిగితే తప్ప ఈ చిల్లరగాలను వెనకేసుకొని ఏదో వచ్చిన మాటలు అంటే బదనాం చేస్తే అంటే మేము పడతాం అనుకున్నాం సంజయ్. అది నీకే ప్రమాదం అని నువ్వు ఒకసారి ఆత్మవిమర్శలు వేసుకో. నువ్వు ఎంతమందికి ఎన్నెన్నిసార్లు మాటలు చెప్పినావు, నీ మాటకు నేను ఎన్నిసార్లు కట్టుబడి ఉన్నా. ఈ రోజు నేను బహిర్గతంగా వచ్చి మాట్లాడడానికి రీజన్ నువ్వు చెప్పు సంజయ్. నీ దగ్గరికి వచ్చి ఎన్నిసార్లు అడిగినా నేరెళ్ళ కేసులో పదిహేను నుంచి కొట్లాడుతున్నావు కేసు కేసు అని, ఇలా కేసులు ఏం కాదు పోని నువ్వే బహిర్గతంగా నాతో అన్ని వల్ల ఇక మరి నేను ఎవరు అడగాలన్నా? ఈ చిల్లర నా కొడుకుల సమాధానం చెప్పాలా? చెండాలు చెండాలు తీస్తా నేను మర్యాద కొద్ది మాట్లాడుతున్నా. అరే వంశీగా, నువ్వు ఒక దళిత సామాజిక వర్గం బిడ్డ కారా, నీకెవరైనా తాటి గ్రిప్పించి నీకు న్యాయం చేస్తాను నిన్ను మోసం చేస్తే నువ్వు ఎవరి మీద పోరాటం చేస్తావు చెప్పరా నాకు సమాధానం చెప్పరా. ఎవరైనా నేను ఎగేసి చెప్పేది?
ధైర్యం కూడా రారా, నేరలా అక్కడ ఉంటా, నువ్వు ఏడికి రమ్మంటే అడిగి వస్తా రాని చూద్దాం. సంజయ్ అన్న ప్రశ్నిస్తే రౌడీజం గుండాయిజం చెప్పిస్తావు చెప్పు సంజయ్ అన్న. నీ మాట నమ్మినా అన్న, నిన్ను దేవుడు లెక్క పూజించినా అన్న, ఏ రోజున నీ మాటకు ఎదురు చెప్పినా అన్న? నువ్వు ఎట్లా చెప్తా అట్లా అన్న? ఈ ఎనిమిది సంవత్సరాలు నువ్వు ఏం చెప్తా తిన్నా? ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడమంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా నువ్వు ఏ మాట చెప్తా ఆ మాట చెప్పినా. ఇవాళ నువ్వు ఇచ్చే గౌరవం నాకు గిదా, నీ నువ్వు నువ్వు చెప్పిన మాటలంటే ఇచ్చే గౌరవం గిదా. ఏమన్నా ఏం చేసినావన్నా? నువ్వు ఇచ్చిన లక్ష రూపాయలకు అడ్వకేట్కి ఇస్తే అడ్వకేట్ మమ్మల్ని మోసం చేసిండు. మేము వేరే అడ్వకేట్ని పెట్టావు. ఎవరికి ఇచ్చినావన్నా లక్షలు? నా భార్యకు ఆరోగ్యం బాగాలేదు, నా భార్యకు ఆరోగ్యం బాగాలేదు అన్నా నువ్వు ఖర్చు పెట్టా నీ దగ్గరికి వచ్చినా, నా భార్యకు ఆరోగ్యం బాగాలేదన్నా, నా పరిస్థితి ఇది ఉందని చెప్పినా. నువ్వు ఇచ్చిన వెయ్యి రూపాయలు పదిహేను వందల మందులు నాకు లక్షలు అన్నా. అది ఎవడు ఏడిగా నీ లెక్క నమ్మి ఎవరైనా కూడా పోతే ఎవరు పెట్టుకోరా, ఎవరు చేయరా? అవి ఇస్తే లక్షలు ఇచ్చినట్టనా? చూపి అన్న ఏ ట్రాన్సాక్షన్, నా passbook, Aadhaar card, PAN card అన్నీ నీ ముందర పెడతా, బహిర్గతంగా పెడతా. నువ్వు ఎప్పుడు ఏ ట్రాన్సాక్షన్ చేయించినావు చూపి, ఎప్పుడు ఎన్ని రూపాయలు ఇచ్చినావు చూపి, ఎప్పుడైనా లక్షలు ఇచ్చినావు చూపి. మా నాన్న ఈ ఇష్యూ జరిగినప్పుడు మా నాన్న నీతోనే ఉన్నాడు కదా, దాదాపు ఒక రెండు మూడు లక్షలు ఖర్చు పెట్టుకున్నాడు. ఆ రెండు మూడు లక్షల పైసలు అందరిని అడుగుతా అంటే కూడా నువ్వు నేరలోకి వచ్చి మా ఇంట్లో భోజనం చేసి దేవన్నా నువ్వు పైసలు ఎవరు అడగకే, పైసలు అడిగితే బాధితులు అందరూ ఇచ్చుకపోతారు, ఆ పైసలు కూడా నేను ఇస్తానే, ఆ మూడు నాలుగు లక్షలు నేను ఇస్తాను అలాంటివి మర్చిపోయినావా అన్నా? ఆ ఎంత ఖర్చు అయినా నేను పెట్టుకుంటా అంటే మర్చిపోయినావా అన్నా? అన్న మాకు ఇబ్బంది ఉన్నదన్నా, మేము బాధితులను మేము లెక్కేసుకున్నామన్నా, మా పైసలు గిన్నె అయితే అన్నా మేము తీసుకుంటామన్నా వాళ్ళని అడుగుతామంటే లేదు హరీష్ నేను ఇస్తాను చెప్తుంది, మా ఇంటికాడ భోజనం చేసి చెప్పినావు అన్న. ఏమన్నా ఇలా నీకు నీ ఎలక్షన్ ప్రచారంలో నేను నీకు బంగారం లెక్క కనబడ్డా, ఈ రోజు నువ్వు అధికారంలోకి వచ్చినాక నీకు అంత చేదు కనబడ్డది అన్న. మా చెమట వాసన వస్తుందా ఈ రోజు నీకు? ఆ రోజు నీ ఇంట్లో కూర్చోబెట్టుకొని పంత భక్తి భోజనం పెట్టి నాతో నిలబడి ఎన్నికల ప్రచారానికి పిలిచిన నువ్వు ఈ రోజు అన్న నాకు న్యాయం చేయని అడిగితే ఇంత పరం చేసే ప్రయత్నమా? ఇంత దిగజారిన రాజకీయం ఏమైనా ఉంటుందా సంజయ్ చెప్పండి. నా తల్లిదండ్రులకు నువ్వు ఏం మాట ఇచ్చినావు, ఏం మాట మాట్లాడుతున్నావు, వాడు చిల్లరగా కూడా వాడే మాట మాట్లాడుతున్నావు. కనీసం అరే వాస్తవాలు గివిరని ఆలోచన మాట్లాడే గివిరా విషయాలను నువ్వు ఎందుకు చెప్పలేకపోతున్నావు చెప్పు సంజయ్ అన్న, ఎందుకు చెప్పలేకపోతున్నావు? మేమేం తప్పు చేసినాం ఇప్పటికి ప్రశ్నిస్తున్నా. నీకు నిజంగా నేరంలో దళితుల మీద ప్రేమ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికి ఎస్సీ కమిషన్ తెప్పించి మా ఎనిమిది మంది బాధితులకు నువ్వు న్యాయం చేయి, నీ కాలుగాడి నేను నెత్తిన పోసుకుంటా, నేను తప్పు చేసిన ఒప్పుకుంటా నేను ప్రశ్నించినందుకు. అది చేస్తావా? సామాజిక న్యాయం మాకు చేస్తావా? మా ఎనిమిది మంది బాధితులకు మాకు న్యాయం చేస్తావా? ఇప్పుడు సెంట్రల్ హోమ్ మినిస్టర్ నువ్వు, నీ దగ్గర అధికారం ఉంది, ఒక ఐపీఎస్ మీద చర్యలు తీసుకున్నంత హక్కు నీకున్నది, ఎందుకు తీసుకుంటున్నావన్నా? రెండు వేల పదిహేను ఎలక్షన్లో మాట్లాడిన మాటలు ఇప్పటి వరకు కూడా నువ్వు ఎందుకు మాట్లాడతలేవు? నేరాల సంఘటన గురించి ఎందుకు తీస్తలేవు? ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ ప్రచారం చేసారు. ఎన్నికల ప్రచారంలో సంజయ్ నేరెళ్ళ కేసులు అమ్ముడు పోయిన వాళ్ళని బహిరంగ అన్నాడు కదా, మరి ఆ రోజు నువ్వు ఎందుకు ప్రశ్నించలేదన్నా? ఆ రోజు నువ్వు ఎందుకు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టలేదన్నా?
నీ మాట వింటే ఒక రకంగా, నీ మాట వినకపోతే ఒక రకంగా, ఒక బాధితుడు ఉన్నప్పుడు ఒక రకంగా, ఒక బాధితుడు లేనప్పుడు ఇంకో రకంగా, మా దాంట్లో మాకే చెప్పేసి ఏం రాజకీయం చేస్తున్నావు సంజయ్ అన్న? ఇది నీకు న్యాయమనే? నీ గుండె మీద చేసుకొని చెప్పు సంజయ్ అన్న. నువ్వు కనుక నాకు కరెక్ట్ న్యాయం చేసినట్టుంటే ఈ కమిషన్ నేను ఒక్క రూపాయి కాదు కదా, ఈ కేసులో కూడా నేను ఇన్వాల్వ్ అయ్యాను, నాకు మాకు న్యాయమే చేయకు. నువ్వు ఆత్మవిమర్శ చేసుకో. నువ్వు ముగ్గురు అమ్మవారిని పూజిస్తావు కదా, అమ్మవారిని సాక్షి చెప్పన్నా. నువ్వు నిజంగా మా బాధితులందరికీ న్యాయం చేసినావన్నా? కరెక్ట్ న్యాయమేనా? ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తే న్యాయమన్నా? బిచ్చం వేసినట్టయితే దాంతో మేము కోట్లాడుకుని బిల్డింగ్లు ఆడుకున్నాము. మా నాన్న సొంతంగా కష్టపడి సంపాదించిన పైసలతో నేను బతుకుతాను ఇప్పుడు కూడా. ఎవ్వరు సంపాదనకి ఎవరు రూపాయికి నేను ఆశపడలే. కేటీఆర్ కానీ వాళ్ళు సభా లక్ష్యం మాకు ఆఫర్లు చేసిన ఎప్పుడు బెండ్ కాలే. అవే పైసలు తీసుకోవాలనుకుంటే ఆ పైసలు తీసుకొని నేను కేటీఆర్ దగ్గరనే ఉంది కావచ్చు. ఈ రోజు గిన్నె ఇబ్బందులు పడి గింత బదనామై నీ చుట్టూ తిరిగి నేను ఎలా ఇంత నా నీతో నేను పేర్లు ఎందుకు కనిపించుకుంటాను? నాకేమవసరం? నీతో మాట్లాడేవాళ్ళు నాకేమవసరం అన్నా? అదే కేటీఆర్ దగ్గరికి పోదులు కావచ్చు. ఆ రోజు నువ్వు విడిచిపెడితే ఆ రోజు రాత్రి పన్నెండు గంటలకు వచ్చి విమలవాళ్ళ మన మళ్ళీ కూర్చోబెట్టి అన్ని రకాల మాటలు చెప్తావు, మీరు దాటిపోవద్దు, మీకు న్యాయం చేస్తామని చెప్తావు. ఇలా నేరలలో ఎస్సీ కమిషన్ ఏమైందంటే లేని పని బదనం చేస్తావు. ఇది నీకు న్యాయమా? ఇది నీకు న్యాయమా సంజయ్ చెప్పు. నువ్వు ఆత్మవిమర్శన చేసుకో. నాకు ఇప్పటికి చెప్తున్నా, నువ్వు పెద్ద మనిషి చేసుకుని ఆలోచించి కరెక్ట్ మాట్లాడు. లేదు నేను ఈ విధంగానే ఉంటా అంటే అన్న నేను ఎక్కడికైనా రావడానికి సిద్ధము. ప్రతి పేపర్ ఎవిడెన్స్తో సహా నా దగ్గర ఆర్టీఓ ఆర్టీఏ పెట్టి ప్రతిదీ తీసుకున్నానా, ప్రతిదీ నా దగ్గర ఉంది. రెండు వేల పదిహేనులో కేసు జరుగుతుంది, ఇంతవరకు ఎస్సీ కమిషన్ కేసు రిజిస్టర్ కాలేదన్నా. ఎస్సీ కమిషన్ రాములు నేను రెండు సార్లు కలిస్తే డైరెక్ట్ మొఖాన్ని పట్టుకొని అడిగిండు, నువ్వు నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు బాయ్, నేరెళ్ళ కేసు విషయంలో బండి సంజయ్ అన్ని విషయాలు తెలుసు, నువ్వు బండి సంజయ్ అడుగు అన్నాడన్నా. మరి దీనికి సమాధానం ఎవరు చెప్తారన్నా? ఎస్సీ కమిషన్ మీద ఎస్సీ కమిషన్ రాముల మీద కేసు పెడతాను చెప్పినా నువ్వేమన్నావు? పార్టీ పరువు పోతుంది, పార్టీ చేసి పోతుంది, రేపు తలెత్తుకోలేము కొట్లాలేం బాయ్, మనమే కొట్లాడి మనమే కూడా పోయిందంటే ఇచ్చిన పోతుందని చెప్పినావు అన్నా. మరి ఆ మాటలకు అర్థం వాళ్ళు చెప్తారన్నా? నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను ఇప్పుడు కూడా చాలా సున్నితంగానే మాట్లాడుతున్నా. ఎవరో నలుగురు చిన్నగాళ్ళని సపోర్ట్ చేసి నా మీద చేసి నన్ను ఏదో బదనం చేస్తే నేను భయపడటాను కాదు, బెదిరిపోవటాను కాదు, అదిరిపోవటాను కాదన్నా. సావును చూసే వచ్చినా అది నీ దగ్గర నుంచే నేర్చుకున్నా. నేను భయపడటం అయితే కాదన్నా. నువ్వు నిజంగా మా మీద ప్రేమ ఉంటే, నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే బీజేపీ కార్యకర్తలు అందరూ ఆలోచించండి. ఇవాళ మేము ఎస్సీ కమిషన్ గురించి అడిగితే మమ్మల్ని బదనం చేసే ప్రయత్నం చేస్తుండు. అదే సమయానికి నేను సూటిగా అడుగుతున్నా, నువ్వు న్యాయం చేయన్నా. ఎస్సీ కమిషన్ చెప్పి ఎస్పీ విశ్వజిత్ గారు కొట్టింది వాస్తవం కాదా? ఆ రోజు నువ్వే కదన్నా కొట్లాడింది, దశ దిశ ప్రోగ్రాంలో మాట్లాడుతుంది నీ గురించి అన్ని నేను నెత్తి మీద పెట్టుకొని మా సంజయ్ అన్న మా సంజయ్ అన్న మా సంజయ్ అన్న బొల్ల గుర్తు చెప్పినా అన్న. ఇలా విశ్వాసం లేదా అన్న? నాకు ఆవేశం ఉందన్న, నాకు న్యాయం జరుగుతలేదని అందరు చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయినన్నా. మరి నా ఆవేశంతో ఒక మాట అంటే నీకు ఏమి ఇబ్బంది వచ్చిందన్న? నీకు పిలిచి మాట్లాడే అదే రాలేదు లేదా? నీ మాట కాదన్నమా, నువ్వు మాకు సమాధానం చెప్పే హక్కు నీకు లేదా? నేను మాట్లాడచ్చన్నా, వంద రకాలు మాట్లాడతావు, బాధితుల ఆవేదన ఉంది, నా ఆవేదనకు అంత మాట చెప్పాలి. నా లెక్క తండ్రికి ప్రయోగించబడి ఎటుగా లేకుండా చేసిన ప్రతి ఒక్క బాధిత ఆవేదన ఉంటుందన్నా. అనుభవించినట్టుగా బాధ తెలుస్తుంది.
ఇలా నేను అడిగితే తప్ప అన్న? ఇప్పటికైనా సంజయ్ నువ్వు పెద్ద మనిషి చేసుకుని ఆలోచించు. కంపల్సరీ నేరెళ్ళ కేసులో ఎస్సీ కమిషన్ తెప్పియాల్సిందే, విశ్వజిత్ గారిని లోపలేయాల్సిందే. నువ్వు ఆ పని గట్లా చేసినట్టుంటే నేను నీ మీద పెట్టే ప్రెస్ మీట్ నేను ఉపసంహరించుకుంటా, నేను తప్పని ఒప్పుకుంటా.